కూటమి ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం తీసుకురావడంతో బీసీ సంఘాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. దీంతో ఇటు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాలాభిషేకం చేశారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఇటు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన బీసీ రక్షణ చట్టం ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు?
ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి బీసీ రక్షణ చట్టం అమలు ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం ద్వారా కూటమి ప్రభుత్వాధినేతలైన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతున్న ఇవాళకి కూడా గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో బీసీ కులాలు కానీ బీసీ కుల వృత్తులు కానీ అడుగు అడుగున అవమానాలకు గురవుతున్నారు. ఇవాళకి కూడా సంఘ బహిష్కరణకు గురవుతున్నారు. ఈ రోజుకి కూడా బీసీ మహిళలు వాళ్ళ హక్కులకి కాలరాస్తూ అనేక అవమానాలకు గురవుతున్నారు. ఇటువంటి టైంలో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తుందో, ఈ కల్పిస్తున్నటువంటి బీసీలకు రక్షణ చట్టం బీసీల ఆత్మగౌరవానికి ఒక రక్షణ కవచంలాగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీసీల అట్రాసిటీ కేసుల పరిష్కారం కోసం ప్రత్యేక న్యాయస్థానాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చట్టంలో పేర్కొంటున్నాము. ఆ నిర్ణయాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఇవాళ బీసీ రక్షణ చట్టం రూపకల్పనలో ఒక బీసీ కమిషన్లో సభ్యుడిగా ఉన్న నేను ఒక బీసీ బిడ్డగా ఇవాళ చట్టంలో భాగస్వామి అవడం అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా బీసీ కమిషన్ మాజీ చైర్మన్ అయిన శంకర్ నారాయణ గారి గారికి, నా సహచర బీసీ కమిషన్ సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. బీసీ
అంటే బీసీ బీసీ రక్షణ చట్టంలో బీసీ సంఘాల భాగస్వామ్యం ఏ విధంగా ఉండబోతుంది?
బీసీ రక్షణ చట్టం రేపు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టం పెట్టి చట్టం రూపం బయటకు వచ్చిన తర్వాత ఈ చట్టంపై ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం ఆధ్వర్యంలో నూట నలభై కులాలకు కూడా అవగాహన కల్పిస్తూ రాష్ట్రమంతా కూడా పర్య పర్యటించి ఈ బీసీ రక్షణ చట్టం గురించి మేము అవగాహన కార్యక్రమాలు కల్పిస్తామని చెప్తున్నాము. ఇటువంటి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బీసీల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోబోతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే బీసీల కళ ఇవాళ ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా తన ఆత్మగౌరవం కోసమే బతుకుతున్నాడు. ఇటీవల కాలంలో కూడా బీసీలపై అనేక భౌతిక దాడులు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో కూడా బీసీలు సంఘ బహిష్కరణకు గురవుతున్నారు. వీటన్నిటికీ అడ్డుకట్ట ఇవాళ బీసీలకు రక్షణ చట్టం. బీసీలకు రక్షణ చట్టం ద్వారా మాత్రమే బీసీలకు ఆత్మగౌరవం దక్కుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజులు మా ఎస్సీ ఎస్టీ మరి మైనార్టీ ఎస్సీ ఎస్టీ సోదరులకు మరి అట్రాసిటీ యాక్ట్ పెట్టబట్టే ఇవాళ సమాజంలో వారు గౌరవం పొందుతున్నారు. అదే రీతిలో బీసీ అట్రాసిటీ యాక్ట్ వల్ల బీసీలందరికీ కూడా ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ఫలాలు కానీ, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కానీ, ఇతరత్ర ఇతరత్ర అన్ని కార్యక్రమాల్లో కూడా వాళ్ళకి సమాన హోటాలు వస్తాయి. ఎక్కడ ఏ బీసీ బిడ్డకు అన్యాయం జరిగినా కానీ రక్షణ చట్టం అనేది రక్షణ కవచంలాగా ఉండదని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో బీసీ వ్యతిరేక శక్తులు ఎవరైనా సరే ఈ బీసీ రక్షణ చట్టం చూస్తే వారి గుండెల్లో రైలు పరిగెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ సందర్భంలో మరొకసారి కూటమి ప్రభుత్వ అధినేతలైన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారిని కలిసి వారిని గొప్పగా సన్మానించబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మాదిరిగానే ఇటు బీసీ వ్యక్తులను కానీ బీసీ సంఘాలను ఎవరైనా దూషిస్తే బీసీ అట్రాసిటీ కేసులు పెట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. ఇవాళ బీసీ రక్షణ చట్టంలో ఉన్నటువంటిది లోపల ఉన్నటువంటి అంశాలు అవే. బీసీలందరి ఎవరు కూడా కులం పేరుతో తిట్టినా, వాళ్ళ కుల వృత్తులను కించపరిచినా, లేదు ఆయా గ్రామాల్లో ఊరు సంఘ బహిష్కరణకు గురి చేసిన బీసీలను టచ్ చేయాలంటేనే భయపడే రోజులు రాబోయే రోజులు ఉన్నాయి. బీసీలకి రక్షణ కవచంలాగానే ఇవాళ బీసీ రక్షణ చట్టం ఉంది. వందకు వంద శాతం ఈ బీసీ రక్షణ చట్టం వల్ల బీసీలకు న్యాయం జరుగుతుంది, బీసీల ఆత్మగౌరవం నిలబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా నాయకుడు ఆర్ కృష్ణన్న నలభై ఏళ్ళుగా పోరాడబట్టే, ఆర్ కృష్ణన్న నలభై సంవత్సరాల ఉద్యమ ఫలితంగానే ఇవాళ బీసీలకి ఈ యాక్ట్ అనేది వచ్చింది. రాబోయే రోజుల్లో చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కూడా కలిసికట్టుగా సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ కూటమి ప్రభుత్వానికి మరొకసారి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఖచ్చితంగా బీసీ కుల వృత్తులు కానీ బీసీ వ్యక్తులు కానీ ఎవరైనా దూషిస్తే ఖచ్చితంగా బీసీ అట్రాసిటీ కేసు కూడా పెట్టే అవకాశం ఉందంటున్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే బీసీ చట్టానికి మాత్రం బీసీ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ అంజితా Sridhar, T V nine, Vijayawada.